నమస్తే, welcome to J L T V seven news. నూతనంగా ఎన్నికైన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజా సమస్యలు పరిష్కరించాలని కంటోన్మెంట్ ప్రాంతం తెలుగుదేశం పార్టీ శ్రేణులు విజ్ఞప్తి చేశారు. సోమవారం నాడు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో గల వినాయక నగర్లో ఎంపీ ఈటల రాజేందర్కు జరుగుతున్న సన్మాన సభలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శి, కంటోన్మెంట్ ప్రాంత సీనియర్ నేత ఎం మధుసూదన్ రావు, జంట నగరాల టీడీపీ ఉపాధ్యక్షుడు డిఆర్ శ్రీనివాస్ బృందం నేతృత్వంలో శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. వారితో పాటు టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ సంయుక్త కార్యదర్శి కె ప్రతాప్, చంద్రశేఖర్, డివై సుదర్శన్, నాగరాజ్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్, శంకర్ యాదవ్ తదితర నేతలు ఎంపీ ఈటల రాజేందర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తన పత్రం అందజేస్తూ కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతం జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని, అలాగే మౌలిక వసతులు కల్పించాలని కోరారు. ఇదిలా ఉండగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కూడా ఆయా నేతలు కలిసి శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గంలో గల నూట ఇరవై ఐదు డివిజన్ ఈస్ట్ మారేడ్పల్లిలోని టీచర్స్ కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. మొత్తం మీద కంటోన్మెంట్ తెలుగుదేశం పార్టీ నేతలు ఒకే రోజులోనే నూతనంగా ఎన్నికైన Malkajgiri parliament M P Etela Rajender, cantonment M L A Shri Ganesh ను కలిసి ప్రజా సమస్యలపై విజ్ఞప్తన పత్రాల ద్వారా పేర్కొంటూ పరిష్కరించాలని కోరడంతో పలువురు అభినందించారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో తెలంగాణలో సైతం ఎన్డీఏ కూటమి బలపడాలని, ప్రజా సమస్యలపై పరిష్కారం అయ్యే విధంగా పోరాట పటిమలకు కంకణబద్దులు అవుతున్నారు.